భక్తుడైన బిల్లీ గ్రాహం గారు నాలుక గురించి ఒక చక్కటి కొటేషన్ చెప్తారు. ఏంటంటే, మీ నాలుకను కాపాడుకోండి, దానిని చెడుకు బదులుగా మంచికి ఉపయోగించండి అని అంటారు. నిజమే కదా? నియంత్రణ లేని విమర్శల కారణంగా ఎన్ని వివాహాలు ఇప్పటికీ నాశనం అయిపోయాయి కదా, ఎన్ని స్నేహాలు విఫలమైపోయి ఉంటాయి కదా. ఆలోచన లేకుండా కోపంతో మాట్లాడే ప్రతి మాట వల్ల ఎన్నో సంబంధాలు తెగిపోయి ఉంటాయి కదా. ఎస్, ఇంకొక భక్తుడు ఏమంటాడంటే, నాలుకకు ఎముక లేదు కానీ గుండెను పగలగొట్టేంత బలం ఉంది అని అంటాడు. పదునైన కత్తి లాంటి నాలుక రక్తం కారకుండానే చంపేస్తుంది అని అంటాడు. కాబట్టి మీ నోటి మాటలతో జాగ్రత్తగా ఉండండి అని ఇంకో భక్తుడు చెప్తా ఉంటాడు. మన జీవితంలో నాలుక ద్వారా జరిగే చెడు బహు భయంకరంగా ఉంటుంది. ఎన్నో వివాహ వ్యవస్థలు చెడిపోవటానికి, స్నేహాలు చిన్నాభిన్నం అవటానికి, వ్యక్తుల మధ్య గ్యాప్ పెరగటానికి కారణం ఏంటంటే నోటి మాటలే. భక్తుడు అంటాడు, జీవ మరణాలు నాలుక వశమై ఉన్నాయి అని అంటాడు. నీ నోటితో ఏదైతే నువ్వు ఉచ్చరిస్తావో, నీ నోటితో ఏదైతే నువ్వు పలుకుతావో అది ఫలిస్తుంది అని అంటున్నాడు. మన నాలుక శాపవచనాలు పలికితే శాపమే వస్తుంది, ఆశీర్వాదాలు పలికితే ఆశీర్వాద వచనాలే వస్తాయి. అందుకే సాధ్యమైనంత వరకు మన నోరు ఆశీర్వచనాలే పలకాలి. ఎస్, భక్తుడైన పేతురు గారు అంటాడు, 1 పేతురు పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం, జీవమును ఒకవేళ ప్రేమించి నువ్వు మంచి దినాలు చూడాలనుకుంటే చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకని, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాపాడుకోవాలి అని చెప్తున్నాడు. మనమేం చేస్తాము? అయినా కానీ చెడ్డ మాటలు మాట్లాడతాము, కపటమైన మాటలు కూడా మనం మాట్లాడుతూ ఉన్నాము. ప్రియా సహోదరి సహోదరుడా, సొలొమోను గారు అంటారు, సామెతల గ్రంథము 6వ అధ్యాయం 16, 17, 18 వచనాల్లో ఒక చక్కని మాట చెప్తున్నాడు. యెహోవాకు అసహ్యమైనవి 6 కలవు, 7ను ఆయనకు హేయమైనవి అని తెలియజేస్తూ వాటిలో ఒకటి కలల్లాడు నాలుక అని అంటున్నాడు. కలల్లాడు నాలుక యెహోవాకు అసహ్యమైనదట, యెహోవాకు హేయమైనదట.
అపోస్తుడైన యాకోబు గారు కూడా ఏమంటాడంటే, ఈ నాలుకతోనే మనం ఆశీర్వచనాలు, ఈ నాలుకతోనే మనం శాపవచనాలు పలుకుతాము అని అంటున్నాడు. ఈ నాలుకతోనే మనం తండ్రిని ప్రభువును స్తుతిస్తాము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను కూడా శపిస్తాము అని అంటాడు. ఇంకా ఆయన అంటాడు, అసలండి ఒకే బావిలో నుండి మంచినీరు చెడ్డ నీరు ఎలా వస్తాయండి, అది ఎలా సాధ్యం అని అంటాడు. ఒక్క నోటి నుండి ఆశీర్వచనము, ఆ నోటి నుండి ఏ శాపవచనాలు ఎలాగండి? ఎస్, కాబట్టి మీ నోటిని కాచుకోండి అని అంటాడు. దేవుడిచ్చిన 5 జ్ఞానేంద్రియాలలో మొదటి 3 కూడా రెండేసి చొప్పున ఉంటాయి. 2 కళ్ళు, 2 ముక్కులు, 2 చెవులు, 2 కళ్ళు. ఇలా దేవుడిచ్చిన జ్ఞానేంద్రియాలు రెండు రెండు ఉంటాయి. కానీ నాలుక మాత్రం ఒకటే ఉంటుంది, కానీ 2 రకాలుగా మాట్లాడిద్ది. అందుకే అంటున్నాడు భక్తుడు, ఇది కలల్లాడు నాలుక. ఈ నాలుక నుండే ఆశీర్వచనాలు, ఈ నాలుక నుండే శాపవచనాలు బయలుదేరుతున్నాయి అంటాడు. దేవుడట మనిషిని తన పోలిక చొప్పున నిర్మించాడు. ఆయన నోటి పవరు ఎంత బలం కలిగిందో ఆ పవర్ని మనిషికి కూడా ఇచ్చాడు. ప్రతి జీవికి నోరైతే ఉందగాని వాక్శక్తి లేదు. మనిషికి మాత్రమే ఆ స్పెషలైజేషన్ ఉంది. మనిషి మాట్లాడే మాటల గురించి ప్రభువైన యేసుక్రీస్తు వారు లూకాసువార్త 6వ అధ్యాయం 45వ వచనంలో అంటాడు, సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటికి తెస్తాడు, దుర్జనుడైతే చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటికి తీసుకొస్తాడు. హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అని అంటాడు. మన హృదయాన్ని మనం దేనితో నింపుకుంటామో అదే నోటి నుండి వస్తుంది. అంటే మన నాలుక కానీ మన నోరు కానీ మాట్లాడేదంతా ఎక్కడి నుంచి బయలుదేరుతుంది? హృదయము. ఇదంతా ఒక కనెక్షన్. మనం దేనిని చూస్తామో అదిగో ఆ కన్ను ద్వారా చూసే ప్రతిదీ కూడా ఎక్కడ చేరిద్ది? హృదయంలోకి చేరిద్ది. ఇప్పుడు హృదయంలో నుండి బయలుదేరి ఎక్కడికి వస్తుంది? నోట్లోకి వస్తుంది. ఈ వ్యవస్థని ఒక్కసారి మనం ఆలోచిస్తే ఎంత గొప్ప వ్యవస్థను దేవుడిచ్చాడో. దీనిని నువ్వు మంచికి ఉపయోగించుకుంటే మంచి జరిగిద్ది, చెడుకు ఉపయోగించుకుంటే చెడు దుష్పరిణామాలు వస్తాయి. నీ మాటలను బట్టి నువ్వెలాంటి వాడివో నువ్వెలాంటి దానివో డిసైడ్ చేయొచ్చు.
నీ నోరు మున్సిపాలిటీ మాటలు మాట్లాడింది అనుకోండి, ఇక మున్సిపాలిటీ వాసన వస్తుంది. ఏమంటే తెలిసిపోయింది, ఈ మనిషి దుర్జనుడు, సజ్జనురాలు కాదు. ఎందుకంటే కోరింద పొదలో ద్రాక్ష పండ్లు కోయరు. ప్రతి చెట్టు తన ఫలము వలన తెలియబడును. ప్రతి మనిషి కూడా తన నోటి మాట వలన తానేంటో మనం తెలుసుకోవచ్చు. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 6 చదువుతున్నాను. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టని. కుటుంబాలను నాశనం చేసేది ఏంటంట? ఇదిగో ఈ చిన్న నిప్పు లాంటి నాలుక. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యమును కలుగు చేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. అబ్బా, నాలుక కుటుంబాలను నాశనం చేస్తుంది, స్నేహితులను నాశనం చేస్తుంది, సహవాసాలను నాశనం చేస్తుంది, మనుషులను నాశనం చేసేది నాలుకే. ఇంకొక మాట చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు ఉదయాన్నే ఫ్రెష్గా లేచారు, దేవుని స్తుతించారు, మీ నాలుకతో దేవుణ్ణి స్తుతించారు, ఆరాధించారు, ప్రార్థించారు, ఈ చెవులతో వాక్యం కూడా విన్నారు. ఇక మీ హృదయం అంతా వాక్యంతో నిండి ఉంది, ప్రార్థనతో నిండి ఉంది, మంచి మంచి సాక్ష్యాలతో నిండి ఉన్నాయి. మీరు చాలా ఫ్రెష్గా ఉన్నారు. ఇప్పుడు పొద్దున్నే ఎవడో వచ్చి ఏదో విషయం మీద సూటిపోటి మాట అన్నాడు. చూడండి, ఇంతసేపు మీరు చేసిన భక్తి, ఇంతసేపు మీరు విన్న వాక్యము, ఇంతసేపు సహవాసంలో మీరు చూపించే భక్తి అంతా కూడా ఎక్కడికి పోయింది తెలుసా? ఎదుటివాడు ఒక్క మాట మాట్లాడితే అది సర్వమని వెళ్ళిపోయి చూడండి, ఈ సర్వ అవయవాలను పాడు చేస్తుంది. ఎంత పెద్ద శరీరం కదా, ఎంత పెద్ద శరీరం అండి ఇది. ఎంత చిన్న నాలుక నుండి వచ్చిన మాటను పట్టుకొని అసలు ఆ రోజు మనం ఎలా ఉంటామంటే అల్లా కొల్లాలం అయిపోతాం. అసలు ఆ రోజంతా మనం ఎట్లా ఉంటాం? తినబుద్ధి కాదు, నిద్ర రాదు, ఏ పని చేసినా ఆ మాటే గుర్తొస్తుంది. అబ్బా, ఎంత చిన్న నాలుకంట ఒక శరీరాన్ని లేదా ఒక వ్యక్తిని ఎంతగా పాడు చేస్తుందంటే ఆ వ్యక్తి ఆ రోజంతా ఎలా ఉంటాడు, నాకు ఈ రోజంతా బాధగా ఉంది అనని ఆ రోజంతా తన సమయం మొత్తం దాని గురించి ఆలోచించడం కొరకే వెచ్చిస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే పౌలు గారు అన్నాడు, బాబు ఇదిగో మీ మాట కొంచెం ఉండాలి, నీ మాట ఉప్పు వేసినంత రుచిగా ఉండాలి, కృపాసహితంగా ఉండాలి అంటాడు పౌలు గారు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 29వ వచనం. ఎంత బాగా చెప్తున్నాడంటే, బాబు ఈ ఒక్క నోటి మాట వల్ల చూడండి, సంవత్సరాల తరబడి పగ, సంవత్సరాల తరబడి ద్వేషం, ఒక చిన్న మాటను పట్టుకుని చూడండి, కుక్క తోక పట్టుకొని సముద్రాన్ని వీదినట్లు సంవత్సరాల తరబడి పగ ఆస్తులు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వారికి ఉన్న స్టేటస్ను కూడా మర్చిపోయి వదిలిపెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. చిన్న మాటను పట్టుకోనట చూడండి, నువ్వా నేనా అని కోర్టు మెట్లు ఎక్కారంట. వాళ్ళు చనిపోవడానికి అవసాన దశకు వచ్చిన ఆస్తులు పోయినా పర్వాలేదు కానీ నా మాటే నిలబడాలని చూడండి. వారు వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత కూడా పక్క పక్క నీళ్ళు ఉన్న వాళ్ళు మాట్లాడుకోలేదంట సంవత్సరాల తరబడి. ఏమన్నారు అంత పెద్ద మాట? చిన్న మాట, నువ్వెంత నీ బతుకెంత అన్నాడంట అంతే. ఆ మాటను పట్టుకుని వృద్ధాప్యం వచ్చినా, అది అంటారు కదా, కాటికి కాళ్ళు జాపుతున్నా అయినా కానీ తన పగ చల్లారలేదంట. అంటే నోటి మాట ద్వారా మనం మాట్లాడే ప్రతి మాట ద్వారా మనుషులు బాధపరచబడుతున్నారు. పగ, ద్వేషం ఎక్కడి నుంచి వస్తున్నాయి? నోటి మాటలు. దాన్నే అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ పత్రిక 4:29 అంటారు, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి. అంతేగాని దుర్భాషలైనా మీ నోట రానియొద్దు. అలా మీరు మాట్లాడితే కొత్తగా మీకు పగవాళ్ళు ఎవరు తయారవరు, మీ నోటి మాటలను బట్టే పగవాళ్ళు తయారవుతారు. ఎందుకు ఇంత విద్వేషాలు కలుగుతున్నాయి? ఎందుకు దేశాలు దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి? ఎందుకు అమాయకమైన ప్రజలు బలవుతున్నారంటే ఏం లేదండి, సింపుల్. మీడియా ముందుకు వచ్చి ఆ దేశ ప్రతినిధి ఒక మాట అంటాడు ఇంకొక దేశం గురించి, సింపుల్. ఇక అగ్గి అగ్గి రాజేస్తున్నాడు అంతే. యాకోబు గారు అంటాడు, ఇంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టినట్లు అగ్ని, నాలుక అగ్నియే. యుద్ధాలు జరుగుతున్నాయంటే కారణం ఏంటండి? రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది కొన్ని సంవత్సరాలుగా. హమాస్కి ఇజ్రాయెల్కి యుద్ధం జరుగుతుంది. కొన్నిసార్లు వీరు శాంతియుతంగా ఒప్పందాలు కూడా చేసుకున్నారు. చూసారా, చిన్న నోటి మాటను పట్టుకొని నువ్వెంత అంటే నువ్వెంత అని యుద్ధాలు చేసుకుంటున్నారు. అమాయక ప్రజలు నలిగిపోతున్నారు. నాలుక అగ్ని అంట. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నాలుకతోనే నువ్వు చెడ్డ విషయాలు మాట్లాడి శత్రువులను సంపాదించుకుంటున్నావు. ఈ నాలుకతోనే మంచి విషయాలు మాట్లాడి అనేక మందిని సంపాదించుకుంటున్నావు మంచి విషయాల్లో. కాబట్టి సామెతల్లో ఒక మాట ఉంటుంది, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? నోటికి ప్లాస్టర్ వేసుకుంటాడు. సాధ్యమైనంత వరకు మాటలు తక్కువ, వినటం ఎక్కువగా పాటిస్తాడు. bible కూడా అదే చెప్తుంది. మీరు వినుటకు వేగిరపడాలి, మాట్లాడుటకు నిదానించాలి అని bible చెప్తుంది. మనం ఏం చేస్తాం? ఎక్కువగా మాట్లాడటానికే ట్రై చేస్తాం. bible ఏమంటుందంటే, మీ నోటి నుండి వచ్చే ప్రతి మాట ఆశీర్వాదకరమైన మాటగా ఉండాలంటే మీరు తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా వినండి. కొలసి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం అంటాడు, ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టుగా ఎల్లప్పుడూ రుచిగాను కృపాసహితముగాను ఉండనీయడి అంటారు అపోస్తుడైన పౌలు గారు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ మాట ఎలా ఉండాలి? ఉప్పు, కూరలో ఉప్పు లేకపోతే మనం ఎలాగో తినమో, నీ నోటి నుండి వచ్చే సంభాషణ కూడా అంత రుచికరముగా ఉంటేనే మాట్లాడాలి. ఈ నోటి నుంచి ఒకవేళ దుర్భాషలు, ఈ నోటి నుంచి ఒకవేళ చెడ్డ మాటలు, ఈ నోటి నుండి ఒకవేళ గొడవలు పెట్టుకునే మాటలు, అగ్గిని రాజేసే మాటలు, చిచ్చులు పెట్టే మాటలు, కపటమైన మాటలు, చెడ్డ మాటలు, బూతులు, సరసోక్తులు, ఇవన్నీ వస్తున్నాయి అన్నప్పుడు ఏం చేయాలి? నోటికి ప్లాస్టర్ వేసుకోవాలి. ఈ నోటి నుండి ఎప్పుడు కూడా ఉప్పు వేసినంత ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితంగాను ఉండనివ్వాలంటే ఏం చేయాలి? తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. నియంత్రణ లేకుండా నువ్వు మాట్లాడితే ఈ అగ్గి హృదయాల్లో చిచ్చు పెడుతుంది. ఒక వ్యక్తిని చంపాలి అంటే కత్తి కావాలి, కర్ర కావాలి. కానీ చూడండి, ఈ నాలుకట కత్తి లేకుండానే చంపేస్తుంది అంతే. సర్వ శరీరాలకు కూడా దుఃఖాన్ని పుట్టిస్తుంది, పగను రగిలించేది ఈ నాలుక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు కూడా మన మాటలు ఎలా ఉండాలంటే, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు దయచేయి అంటాడు భక్తుడు. బా చూడండి ఎంత చక్కని మాటలో. మన మాటలు ఎలా ఉండాలి? అలసిపోయాడా, సొలసిపోయాడా, దుఃఖంలో ఉన్నాడా, బాధల్లో ఉన్నాడా, కష్టాల్లో ఉన్నాడా? అలాంటి వ్యక్తిని చూసినప్పుడు ఊరడించు మాటలు మాట్లాడాలి. యోబు గారి దగ్గరకు వచ్చేమన్నారు? యోబు గారు, నువ్వేదో పాపం చేసి ఉంటావు, అందుకే నీకు ఇన్ని శ్రమలు, కష్టాలు, శోధనలు వచ్చాయి, నీ ఆస్తి పోయింది, నీ అంతస్తు పోయింది, కారణం ఏంటో తెలుసా యోబు గారు?
నువ్వేదో పాపం చేసి ఉంటావు. బా, గుండెలు పిండేసి ఉంటాయి పాపం యోబు గారి. యోబు గారు ఆ మాటలన్నప్పుడు ఒక్కసారి హృదయం అంతా చలించిపోయి ఉంటుంది. ఛా, ఇదేంట్రా ఇది, నేను కష్టాల్లో దుఃఖంలో శ్రమల్లో ఉండి అన్ని పోగొట్టుకొని ఉంటే ఈడొచ్చేంటి ఏదో పాపం చేసామంటాడు, ఓరడించు మాటలే లేవే వీరి నోట. ప్రియా సహోదరి సహోదరుడా, ఎవరైనా కష్టాల్లో బాధల్లో శ్రమల్లో ఉంటే వారిని చూసి హేళన చేయొద్దు, నీ నోటుకు వచ్చినట్లు మాట్లాడొద్దు. ఎందుకంటే కొన్నిసార్లు దేవుడు కూడా వారిని హెచ్చించాలని శ్రమలు రావడానికి అవకాశం ఇస్తాడు. వారిని చూసి మనం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయొద్దు, నోటుకు వచ్చినట్లు మాట్లాడొద్దు. అదేంటో మనుషులు చెప్పిన మాటలు వినరు, కానీ చెప్పుడు మాటలు అంటే చెవి కోసుకొని వింటారు. రాజ్యాలు కూలిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ప్రభుత్వాలు కూలిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఈరోజు కుటుంబాలు సైతం కూలిపోవడానికి కారణం ఏంటంటే చెప్పుడు మాటలు. ఈ చెప్పుడు మాటలు ఎవరైతే వింటారో వారి వలన చాలా ప్రమాదం ఉంది. చెప్పుడు మాటలు విని చెడిపోయిన వారే ఎక్కువ. మంచి మాటలు చెప్తే వినరు, కానీ చెప్పుడు మాటలు అంటే చెవి కోసుకుంటారు. చెప్పుడు మాటలు చెప్పేవారికి మనం ఎలా చెక్కు పెట్టవచ్చో తెలుసా? ఒకరోజంట గ్రీక్ ఫిలాసఫర్ సోక్రటీస్ గారి దగ్గరికి ఒక మిత్రుడు ఒకడు పరుగు పరుగున పరుగు పరుగున వచ్చి ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు వచ్చి, నీకు ఈ విషయం తెలుసా అని అడిగాడంట. అతడు ఇలా చేశాడు అలా చేశాడు అని చెప్తా ఉన్నాడంట వచ్చి. అప్పుడు సోక్రటీస్ గారు మధ్యలో కలుగు చేసుకొని, ముందు ఈ నా 3 ప్రశ్నలకు సమాధానం చెప్పు అని 3 ప్రశ్నలు అడిగాడంట. మొదటిది, నీవు చెబుతున్న విషయము నీ కళ్ళతో నువ్వు చూశావా? అప్పుడు ఆ వ్యక్తి చెప్పాడు, నో, నేను చూడలేదు అని అన్నాడు. రెండో ప్రశ్న, అది నిజంగా వాస్తవమేనా? ఏమో నాకు తెలియదు అని అన్నాడు ఆ వ్యక్తి. మూడోది, నువ్వు చెప్పేదానివల్ల నాకేమైనా ప్రయోజనం ఉందా? పోనీ నీకేమైనా ప్రయోజనం కలుగుతుందా అని అన్నాడు అని అడిగాడట. అతడు నో, నీకు ప్రయోజనం లేదు, నాకు కూడా ప్రయోజనం లేదు అని చెప్పాడట. అప్పుడు సోక్రటీస్ గారు అన్నారంట, నీకు నాకు ఇద్దరికి ప్రయోజనం లేని నిష్ప్రయోజనమైన మాటలు పొద్దు పొద్దున్నే వచ్చి నాకెందుకు చెబుతున్నావు? ఇలాంటి చెప్పుడు మాటలు నాకు ఎప్పుడు చెప్పొద్దు, పో అవతలకి అన్నాడంట. ప్రియా సహోదరి సహోదరుడా, bible కూడా అదే చెప్తుంది, లేని వార్తను పుట్టింపకూడదు అని వాక్యం సెలవిస్తుంది. నిర్గమకాండము 23వ అధ్యాయం 1వ వచనంలో ఆ మాట ఉంటుంది. మనం ఏం చేస్తాము? ఆ వ్యక్తి అలా అండి, ఈ వ్యక్తి ఎలానండి అని లేని మాటలన్నీ, లేనిపోని మాటలన్నీ కల్పించుకొని చెబుతూ ఉంటాం. మనకెందుకండి ఆ మాటలు? యెహోవా కట ఇలాగా అబద్ధాలు చెప్పే పెదవులైనా, బింకములాడే నాలుక అయినా, కలల్లాడు నాలుక అయినా ఆయనకి హేయమైనయట.
కీర్తనలు 12:3 చరణంలో అంటాడు, యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును అని అంటాడు. ఏం చేస్తాడు? జాగ్రత్త, ఇచ్చకములాడు పెదవులారా, బింకములాడు నాలుకలారా, ఆయనట కోసేస్తాడట. దేంతో? పదునైన వాక్యము లాంటి కత్తితో కోసేస్తాడు. జాగ్రత్త. మనం ఎప్పుడు కూడా లేని వార్తను పుట్టింపకూడదు. అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ చెప్పకూడదు. అసలు నీ నోరు తెరిస్తే కృపాసహితమైన మాటలు, వాక్యం మాట్లాడాలి. నీ నోరు, ఈ నోటి ద్వారా దేవుని పాటలు, స్తుతియాగము, ప్రార్థన, లేదా ఈ నోరు మాట్లాడితే దేవుని వాక్యం గురించే మాట్లాడాలి. చెప్పుడు మాటలు మాట్లాడకూడదు, లేని వార్తను పుట్టింపకూడదు, నోరు తెరిచినప్పుడు దుర్భాషలు ఆడకూడదు. ఇలా నువ్వు మాట్లాడితే అవి యెహోవాకు హేయమైనవి, అసహ్యమైనవి. కొండగాళ్ళు చెప్పే మాటలు, అబద్ధాలు ఆడేవారి గురించి యేసయ్య అంటాడు యోహాను సువార్త 8వ అధ్యాయం 44 వచనంలో, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. ఎవరంట వీళ్ళంతా? లేని వార్తను పుట్టిస్తూ అక్కడి మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ చెప్తూ అబద్ధాలు ఆడుతూ దుర్భాషలాడే వాళ్ళంతా ఎవరని చెప్తున్నాడంటే యేసయ్య యోహాను సువార్త 8వ అధ్యాయం 44 వచనంలో, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమునందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమేది లేదు. వాడట వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించియే మాటలాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. ఎవడైతే అబద్ధాలు చెప్తాడో, లేని వార్తను పుట్టిస్తాడో, అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ చెప్తాడో, కలల్లాడు మాటలు మాట్లాడతాడో వాడట సాతాను సంబంధి అట. వాడు శత్రువైన సాతాను సంబంధి. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ప్రశ్న వేసుకో, నీవు ఎవరి సంబంధివి? సాతాను సంబంధివా, క్రీస్తు సంబంధివా? అయితే ఇలా కళ్ళల్లాడు నాలుక, దుర్భాషలాడు నాలుక, చెడ్డ మాటల పలుకు నోరు, వీటికట ఒకరోజు తీర్పు ఉంటుందంటున్నాడు యేసయ్య. మత్తయి సువార్త 12వ అధ్యాయము 36, 37 వచనాలు మనం చూస్తే అక్కడ రాయబడిన మాట మీరు చదవండి మీ నోటితో. మనుషుల పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినమందట తీర్పు ఉంటుందట. ఇంకోటి ఏంటంటే మీరు లెక్కప్ప చెప్పాలి. నీకు నాలుకిచ్చాను, నోరు ఇచ్చాను, దేనికి ఇచ్చానమ్మా?
నేను దేనికి ఇచ్చానయ్యా నీకు? మంచి మాటలు మాట్లాడమనేగా ఇచ్చాను, కృపాసహితమైన మాటలు మాట్లాడమని ఇచ్చాను. వాడు చచ్చిపోతున్నాడంటే వాడి దగ్గరికి వెళ్ళి ఊరడించు నాలుగు మాటలు మాట్లాడమనే కదా నీకు చెప్పాను. వాడికి బ్రతుకు మీద ఆశ లేక సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే వెళ్ళి, ఒరే నానా అలా చేయకూడదురా, వాక్యం ఇలా సెలవిస్తుందిరా, చస్తే నరకానికి వెళ్తావురా, కాదురా నువ్వు పరలోకం వెళ్ళాలని యేసయ్య కోరుకుంటున్నాడురా, ఇలా కృపాసహితమైన మాటలు మాట్లాడి వాడిని బలపరచమనే కదా చెప్పాను. మరి నువ్వేం మాట్లాడావు? అగ్గిరాజేశావే, కుటుంబాలు కుటుంబాలు విడిపోవడానికి కారకురాలువి, కారకుడు అయ్యావే. ఈ నోటి మాట చేత నువ్వు అనేకమైన హృదయాలను గాయపరిచావే. వారిని గాయపరచటం వల్ల వారి కుటుంబాలు విడిపోయాయే, వారి స్నేహం విచ్ఛిన్నం అయిపోయిందే. ఎవరి వల్ల? నీ నోటి మాట వల్ల కాదా? కాబట్టి నువ్వు లెక్క అప్పజెప్పు అని అడుగుతాడు. ఏమని చెప్తావు ప్రియా సహోదరి సహోదరుడా? దేవుడు ఆయన ఇప్పుడే ఈ క్షణమే వచ్చి, హలో నేను నీకు తీర్పు తీరుస్తున్నాను అంటే, పోనీ ఆయన రెండవ రాకడ ఇప్పుడే వచ్చి నిన్ను లెక్క అడిగితే నువ్వేం చెప్తావు? ఆయన లెక్కంతా దేని మీద ఉంటుందంటే నీ ప్రవర్తన మీద కాదు. ఆయన లెక్కంత అంట నీ నోటి మాట మీద. ఈ నోటి మాటను బట్టే నువ్వు నీతిమంతుడు అని తీర్పు పొందుకుంటావు. ఈ నోటి మాటను బట్టే నువ్వు అపరాధివని తీర్పు నొందుతావు. దేనిని బట్టి అంట? నోటి మాటను బట్టి. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నిన్ను నువ్వు పరీక్షించుకో, పరిశీలించుకో. నీ నోటి మాట ఎలా ఉంది? గాయపరిచేదిగా ఉందా? కుటుంబాలను విడగొట్టేదిగా ఉందా? వ్యక్తుల మధ్య స్నేహాన్ని విచ్ఛిన్నం చేసేదిగా ఉందా? లేదా నీ నోటి మాట వలన ఎవరైనా చనిపోవడానికి కూడా సిద్ధపడుతున్నారా సూసైడ్ చేసుకోవడానికి? నీ నోటి మాటను బట్టి సమాజంలో కూడా తిరగలేని పరిస్థితిలో ఉన్నారా? ప్రశ్న వేసుకో. నీ నోటి మాట ఈరోజు ఎలా ఉంది? కుటుంబాలను కట్టేదిగా ఉందా? స్నేహాన్ని పెంచేదిగా ఉందా? విడిపోయిన కుటుంబాలను కట్టేదిగా ఉందా? విడిపోయిన స్నేహాలను కలిపేదిగా ఉందా? ఎస్, నువ్వు ధన్యురాలువి, ధన్యుడివి. నశించిపోతున్న ఆత్మను రక్షించేదిగా ఉందా? ఎస్, విమర్శ దినమందు నీకు పెద్ద పీటేసి కూర్చోబెడతాడు దేవుడు. ఇతని నాలుక, ఇతని నోరు నిజముగా కృపావచనాలు పలికిన నాలుక, కుటుంబాలను కట్టిన నాలుక, సువార్తను ప్రకటించిన నాలుక, మరణములో నుండి జీవములోనికి నడిపించిన నాలుక.
ఇలాంటి నాలుక కట ఆయన సింహాసనం వేసి కూర్చోబెట్టి సత్కారం చేస్తాడంట, జీవ కిరీటాన్ని ధరింపచేస్తాడట. ఆ నోటికి జీవఫలాలు, జీవవృక్ష ఫలాలు ఇచ్చి తిను అని అంటాడంట. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ నాలుక ఎలా ఉంది? ఈరోజు నీ నాలుక ఎలా ట్రీట్ చేయబడుతుంది? ఎస్, నీ నోటి మాటను బట్టియే నీ భర్త ప్రశాంతంగా ఉంటాడు. నీ నోటి మాటను బట్టియే నీ భార్య ప్రశాంతంగా పనిచేసుకుంటుంది. నీ నోటి మాటను బట్టియే నీ కుటుంబము రక్షించబడుతుంది. నీ నోటి మాటను బట్టియే నీ ఉద్యోగంలో నువ్వు స్థిరముగా ఉండగలుగుతావు. నీ నోటి మాటను బట్టియే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో నువ్వు సమాధానంగా ఉండగలుగుతావు. నీ నోటి మాటను బట్టియే నీవు కూడా ప్రశాంతంగా ఉండగలుగుతావు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నోటి నుండి ఎప్పుడు కూడా ఆశీర్వచనాలు, యెహోవా నిన్ను దీవించునుగాక, యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా లోపలికి రండి అనను. నీకు కనిపించిన ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడేటప్పుడు god బ్లెస్ you అను, ఏం తప్పేంటి? చక్కని మాట. నీకు కృప కలుగునుగాక అనను. అబ్బా, ఎంత అద్భుతమైన మాట! ఇంతకంటే ఒక గొప్ప ఓడేముంది చెప్పండి? కనబడగానే మీకు కృప కలుగునుగాక అనండి. ఏమండి, ఎంత అద్భుతమైన మాటలు ఉన్నాయండి బైబిల్లో. మీరు అనాలే కానీ ఎదుటివారు రిసీవింగ్ ఎలా ఉంటుందో తెలుసా? అబ్బా, ఎంత మంచి మనసుతో పొద్దునే నాతో కృప కలుగునుగాక అన్నాడు, god బ్లెస్ you అన్నాడు. నిజముగా వారి హృదయంలో నుంచి కూడా నువ్వు మాట్లాడే మాటను బట్టి వారి హృదయంలో నుండి కూడా కృపాసహితమైన మాటలే వస్తాయి. వాళ్ళు కూడా ఎదురేమంటారు తెలుసా? God bless you too brother, మీకు కూడా కృప కలుగును గాక సిస్టర్ అని అంటారు. అప్పుడు నీకు మేలు, వారికి మేలు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే నీ ఉదయకాలమున, ఉదయం మాత్రమే కాదు, నువ్వు లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు, నువ్వు పండుకున్నా కూడా నీ నోటి నుండి, నీ ఆలోచనలో నుండి కూడా, నీకు కలలొచ్చినా సరే నీ నోరు ఎప్పుడు కూడా కృపాసహితమైన మాటలే మాట్లాడునుగాక. మరణంలో నుండి కొందరినైనా జీవంలోనికి నడిపించే మాటలే మాట్లాడునుగాక. అగ్నిలో నుండి కొందరినైనా జీవంలోనికి లాగేనట్లు అలాంటి మాటలే మాట్లాడునుగాక. నీ మాటలు కుటుంబాలను కట్టునుగాక. నీ మాటలు చెడిపోయిన స్నేహాన్ని కలుపునుగాక. నీ మాటలు అనేక మందిని దీవించే కృపాసహితమైన మాటలుగా ఈరోజు దేవుడి నోటిని స్థిరపరిచి బలపరిచి అనేక మందికి సువార్తను ప్రకటించే నోరుగా నీ నోటిని యేసయ్య దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎస్, అలాంటి మాటల చేత ఊరడించు నోరు నాకు కూడా కావాలి. అనేక మందిని రక్షణలోకి నడిపించే నోరు నాకు కూడా కావాలి. కృపాసహితంగా అనేక మందికి దీవించే మాటలు నాకు కావాలి. ఉప్పు వేసినంత రుచిగా మాట్లాడే మాటలు నాకు కావాలి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తే మీ కొరకు ప్రార్థిస్తాను. నాతో కలిసి ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, ఎంత గొప్ప దేవుడో ప్రభువా. అయ్యా, వీరి నోట్లో పదునైన వాక్శక్తిని పెట్టండి.
వాక్ చాతుర్యంతో కాదు కానీ వాక్ శక్తితో ప్రభువా వీరి యొక్క నాలుకని నోటిని నింపండి. నువ్వు అన్నావు కదయ్యా, నోటిని బాగా తెరుము నేను నింపుతాను అన్నావు. పరిశుద్ధుడా, ఈరోజు మేము ఆయన బాగుగా మా నోటిని తెరిచి ఉంచాము. నీ కృపాసహితమైన మాటలతో నింపండి, రుచికరమైన మాటలతో నింపండి, మమ్మల్ని జీవములోకి నడిపించే మాటలతో నింపండి. అయా అనేక మందిని అయా ఈ వాక్కుతో ఊరడించే మాటలతో మమ్మల్ని నింపండి. సువార్తను ప్రకటించే ఈ కృపాసహితమైన మాటలతో నింపండి. తీర్పు దినమందు నాయన నిర్దోషులుగా నిష్కలంకులుగా ఉండునట్లుగా పరిశుద్ధుడా మా నాలుకను మా నోటిని అయా హిసోపుతో కడిగి పరిశుద్ధులుగా పరిపూర్ణులుగా మార్చండి. పరిశుద్ధుడా, తీర్పు దినమున మేమందరం కూడా నీ దృష్టికి నాయన నిర్దోషులుగా కనపడినట్లుగా ఈ నాలుకను వశపరుచుకునే కృపను మాకివ్వండి, నియంత్రించుకునే కృపను మాకివ్వమని చేతులెత్తిన ప్రతి ఒక్కరిని కూడా అయా కృపాసహితమైన మాటలతో నింపి బలపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావములను మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తిలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.